ఇక చెదలు
ఎడ్ల బండి చూడండి ఎంత అందంగా ఉన్నది. బండి ఎలా పోవుచున్నదో చూడండి.
ఏదైనా తింటాను. ఇవాళ ఒక కేక్ కటర్ కావాలంటే ఒక జిప్పి అన్ని దానికే తింటాను.
ఇట్లా ఎడ్ల బండి నడుస్తున్నది పల్లెటూరి వాతావరణంతో.
బండకింద మొత్తం
ఇప్పుడు ఇది కనుమరుగవుతున్నది కాబట్టి చాలా అందంగా ఉన్నది, అద్భుతంగా ఉన్నది. దీంట్లో మనం చూడండి ఎలా ఉంది చూశారా ఎడ్ల బండి. ఇప్పుడు దాదాపు ఇది కనబడడమే లేదు, కనుమరుగవుతున్న ఎడ్ల బండి చూశారు కదండి. చాలా సంతోషంగా వీటి ఎడ్ల బండ్ల కొమ్ములు ఎలా ఉన్నాయి, కొమ్ములు చూడండి చాలా అద్భుతంగా ఉన్నాయి. చూశారా? చూడండి, చూశారా? చూస్తున్నారు కదా, చూస్తున్నారా? చూడండి. ఓకే, బుల్లక్ కార్ట్ బండి వెళ్తున్నది, బండి వెళ్తున్నది చూడండి. ఎడ్ల బండి.